మనిషికి జీవితాంతం తోడుగా ఎవరూ ఉండరు. అలా ఉంటారనుకోవడం మన భ్రమ మాత్రమే. మనిషికి నిజంగా జీవితాంతం తోడుండేది మన గుండె ధైర్యం మాత్రమే. సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో. అదే సమయం నీ విలువని తెలియజేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానానికి చేరుకుంటావు. మనల్ని భారం అనుకునే వారికి దూరంగా ఉండు. మనల్ని బంధంగా భావించే వారికి దగ్గరగా ఉండు. అప్పుడే మన వ్యక్తిత్వానికి విలువ ఉంటుంది. మనతో ఉన్న వాళ్ళంతా మన వాళ్ళే అనుకుంటే పొరపాటు. అలాగే మనతో లేని వాళ్ళంతా మన వాళ్ళు కాదు అని అనుకోవద్దు. సమయం వచ్చినప్పుడు మన వాళ్ళెవరో ఖచ్చితంగా బయటపడుతుంది. ఆయుధం లేకుండా చంపేది నాలుక, బతికి ఉన్న శిలను చేసేది మోసం, తెలివైన వాడిని పిచ్చివాడిగా చేసేది ద్రోహం. వీటితో జాగ్రత్తగా ఉండు సుమా. వెతికితే దొరికేది నిజం, వెతికి వెతికి చెప్పేది అబద్ధం, వెతక్కుండా దొరికేది నమ్మకం. అందరిలో ఉన్నప్పుడు చూపుని, నలుగురిలో ఉన్నప్పుడు మాటని, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనల్ని కాపాడుకోగలిగితే నిన్ను మించిన మేధావి ఉండరు. ఏదైనా మన చేతిలో ఉన్నంత వరకే మనది. చేయి దాటి వేరే చేతిలోకి వెళ్ళిందంటే దాని మీద ఆశ వదులుకోవాల్సిందే. అది మనిషి అయినా, మనసు అయినా, వస్తువైనా. అదృష్టం అంటే ఆస్తులు అంతస్తులు కలిగి ఉండటం కాదు. ప్రతిరోజు మనల్ని గుర్తుపెట్టుకుని ప్రేమగా పలకరించే మనుషుల్ని కలిగి ఉండటం నిజమైన అదృష్టం. పట్టించుకోకపోతే మన దగ్గర ఉండే వస్తువులే సరిగ్గా ఉండవు. అలాంటిది మనుషులు ఎలా ఉంటారు? గుప్పెడు చక్కెర మనకు పెద్ద విషయమేమీ కాదు. కానీ ఒక చీమకది ఏడాది పొడుగునా ఆహారం. అలాగే మనం చేసే కొన్ని పనులు మనకు చిన్నవిగా కనిపిస్తాయి. కానీ కొందరికి అవి పెద్ద సహాయాలు. మీరు చేసే చిన్న సహాయం వలన ఒక జీవితం బాగుపడుతుందంటే దయచేసి నిర్లక్ష్యం చేయకండి. మట్టి కలిపితే ఇటుకగా మారుతుంది, ఇటుకలన్నీ కలిపితే గోడలా మారుతుంది, గోడలన్నీ కలిపితే భవనంగా మారుతుంది. ప్రాణం లేని వాటికున్న ఐక్యత ప్రాణం ఉన్న మనుషులకు లేదు కదా. ఈ సమాజంలో బ్రతకాలంటే బ్రతకడం నేర్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కోలా ఉన్నారు. నువ్వు ఒకేలా ఉంటే ఒక్కరిని చేసి తొక్కేస్తారు. నాలుగు రకాల మనుషుల మధ్య ఉంటున్నావు కాబట్టి వాళ్ళను బట్టి నువ్వు మారాలి.